శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు జ్యోతిష్య శాస్త్రంలో అతి ముఖ్యమైనది, కీలకమైనది మనం ఒక యోగం గురించి మనం విశ్లేషణ చేసుకుందాం. ఆ యోగం పేరు చంద్ర మంగళ యోగం. జాతక చక్రంలో చంద్రుడు మరియు కుజుడు కలిసినప్పుడు జాతక చక్రంలో ఈ యోగం ఏర్పడుతుంది. ప్రాచీన గ్రంథకర్తలచే మనం ఈ యోగం గురించి పుస్తకంలో వివరణ చేసినారు. కానీ వర్తమానం ఈ యోగం అద్భుతమైన ఫలితాలు జాతకుడి జాతకంలో కనబడుతున్నాయి. చక్కటి ఆర్థిక స్థితిని జాతకుడికి తెచ్చిపెడుతుంది. వారు ఉన్నత స్థితికి ఎదగడానికి దోహదపడుతుంది. కుజ చంద్రుల శుభస్థితి ఉన్నప్పుడు న్యాయ మార్గంలో సంపదలు వారికి కలిసి వస్తున్నాయని మనం చంద్రమంగళ యోగం ద్వారా మనకు తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే జాతక చక్రంలో ఏ స్థానాల్లో కుజుడు చంద్రుడు కలిసి ఉంటే వారికి మంచి యోగం పడుతుందని మనం తెలుసుకుందాం. ఈరోజు మేషం, కర్కాటకం. మేషాధిపతి కుజుడు కర్కాటకంలో ఉన్నాడు. చంద్రుడు కర్కాటకంలో ఉన్నారు. లగ్నం కర్కాటక లగ్నం. ఈ విధంగా కుజుడు చంద్రుడు కలిసినప్పుడు కర్కాటక రాశి, కర్కాటక లగ్నం. ఈ లగ్నంలో నీచపడినటువంటి అంగారకుడు కుజుడు ఉన్నప్పటికీ కూడా జాతకుడి యొక్క జాతకంలో చంద్ర కలయిక వల్ల ఆ జాతకుడికి మంచి భవిష్యత్తు పురోభివృద్ధి కనబడుతుంది. మనం చూసుకున్నట్లయితే ఈ రెండు గ్రహాల వల్లనే పురోభివృద్ధి ఉంటుందా? ఈ రెండు గ్రహాల వల్లనే వారు ముందుకు వెళ్తారా? దీని ఈ స్థానాన్ని బట్టే వారు వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, రాజకీయ రంగంలోకి వరకు పురోభివృద్ధి వస్తుందా అని మనం చూసుకున్నప్పుడు శుక్రుడు కనుక చతుర్థంలో కనుక ఉంటే ఈ యోగం అత్యంత బలంగా ఉండడానికి మనం శుక్రుడు సహకరిస్తున్నాడు. ముఖ్యంగా కుజచంద్రులు ఉండడం వల్ల జాతకుడికి ఏమి ఏం ఇక్కడ ఈ కలయిక వల్ల జాతకునికి ఫలిత భాగం ఏం ఏర్పడుతుంది? ముఖ్యంగా కర్కాటక లగ్నానికి అధిపతి అయిన చంద్రుడు, దశమాధిపతి అయిన కుజుడు కలిసినప్పుడు మంచి ఉద్యోగ ఉద్యోగంలో మంచి ఉన్నత స్థాయికి ఎదగడానికి, మెడికల్ ఫీల్డ్లో ఎదగడానికి, మెడికల్ మెడికల్ స్టూడెంట్లు అయితే మంచి నీట్ వాళ్ళు మంచి ర్యాంక్ సాధించి ముందుకెళ్ళడానికి, మంచి డాక్టర్లుగా వాళ్ళు కీర్తించబడడానికి యోగం చాలా వరకు పనిచేస్తుంది. ఒక వైద్య వృత్తుల్లో కాకుండా వ్యాపార వృత్తుల్లో కూడా ఈ యోగం చాలా వరకు పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. వైద్య వృత్తి, వ్యాపారం తర్వాత రియల్ ఎస్టేట్లో కనుక చంద్రుడికి చతుర్థంలో కనుక శుక్రుడు ఉన్నట్టయితే వాళ్ళు రియల్ ఎస్టేట్లో కూడా వారు భూ సంబంధమైన విషయాల్లో చాలా చురుకుగా చాలా వారి యొక్క వ్యాపారం అనేది భూ సంబంధమైన వ్యాపారాలు కూడా చేయడానికి ఇది సానుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కుజచంద్రులు కనుక ఈ కుజచంద్రులు కర్కాటక లగ్నం కాదు, లాభస్థానంలో కనుక కన్యాలగ్నం లాభంలో కనుక కుజచంద్రులు కనుక ఉన్నట్లయితే శుక్రుడు ద్వితీయంలో ఉన్నప్పుడు ఎనిమిదవ అధిపతి అయిన కుజుడు లాభంలో ఉన్నాడు. అంటే వీరు వ్యాపార వృత్తులు కనుక చేసినట్లయితే చిన్న స్థాయి నుంచి ఎంత చిన్న స్థాయి కష్టపడుకుంటూ పెద్ద వ్యాపార రంగానికి వారు వెళ్ళడానికి ఇది దోహదపడుతుంది. ఇదే కాకుండా రాజకీయ నాయకులు కనుక వారి యొక్క వ్యక్తుల జాతకాలు అయితే అష్టమాధిపతి లాభంలో ఉన్నాడు, లాభాధిపతి లాభంలో ఉన్నాడు. కాబట్టి వారు అష్టమం ఏం చెప్తుంది? గెలుపు ఓటముల గురించి నిర్దేశిస్తుంది. దశ దిశ అనేది ఎనిమిదవ స్థానం నిర్దేశిస్తుంది. వాళ్ళు పాలిటిక్స్లోకి వచ్చి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకు అభిమానం సంపాదించాలంటే అష్టమం చాలా బలంగా ఉండాలి. ఈ అష్టమాధిపతి లాభంలో ఉన్నప్పుడు, చంద్రునితో ఉన్నప్పుడు ఈ కుజమంగళ యోగం అనేది చాలా వరకు చంద్రమంగళ యోగం అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కుజచంద్రులు కర్కాటకంలో నీచపడ్డ చంద్రునితో ఉన్నప్పుడు వారి యొక్క బలం ఉందని మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మరి లాభంలో ఉండే కుజుడి వల్లనే అది సాధ్యపడుతుందా, ఒకటో దళం ఉంటే కుజమంగళ యోగం పడుతుందా అన్నప్పుడు మన ద్వాదశ రాశుల్లో అది ముఖ్యంగా కుజచంద్రులు అంటే కర్కాటకం గురించి తీసుకున్నాం. మరి మిథునంలో కుజచంద్రులు ఉన్నా కూడా యోగం కూడా పడుతుంది. ఏ విధంగా పడుతుంది అది మనం చూసుకున్నట్లయితే మేషలగ్నానికి మూడో స్థానంలో కనుక కుజుడు ఉన్నట్టయితే పంచమాధిపతి రవి మేషంలో ఉన్నప్పుడు, ద్వితీయ సప్తమాధిపతి కనుక శుక్రుడు కనుక ద్వితీయంలో కానీ శుక్రుడు కనుక తులాలో ఉన్నప్పుడు ఈ కుజచంద్రుల యొక్క బలం పెరిగి జాతకుని యొక్క ఏ వారి వృత్తుల్లో ఉన్నప్పుడు కానీ, ఉద్యోగ వృత్తిలో ఉన్నప్పుడు కానీ, సినీ ఫీల్డ్లో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా ఈ కుజచంద్రులు ముందుకు తీసుకోవడానికి వారికి మానసిక శక్తిని ఇస్తుందని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా కుజచంద్రులు మిథునంలోనే ఉన్నప్పుడు పడుతుందా అని అంటే మరి ఇంకొక నీచబడ్డ కుజుడు కర్కాటకంలో ఉన్నది మనం తెలుసుకున్నాం, మిథునం గురించి తెలుసుకున్నాం. మరి ఇంకా ఎక్కడుంటే బలంగా తయారవుతుందా అంటే మనం అత్యంత బలంగా చంద్రునికి బలమైన కర్కాటక రాశిని చూస్తున్నాం. మరి మకరంలో కుజుడు అంటే మేషానికి దశమం, చంద్రుడు కనుక ఈ విధంగా ఉన్నప్పుడు చంద్రమంగళ యోగం పడుతుందా అని మనం అన్వేషించినప్పుడు ఈ స్థానం గురించి తెలుసుకున్నప్పుడు లగ్నం మాత్రం సింహ లగ్నం అయినప్పుడు ఈ కుజచంద్రుల యొక్క కలయిక జాతకుడికి చాలా వరకు దో దోహదపడుతుంది. వీరి ఇద్దరికి న్యాయం చేసే వ్యక్తుల గురించి చూసుకున్నట్లయితే దశమాధిపతి తృతీయాధిపతి కనుక శుక్రుడు పంచమంలో ఉన్నప్పుడు, ఈ అధిపతి అయిన శని ద్వితీయంలో ఉన్నప్పుడు వీరికి అద్భుతమైన చంద్రమంగళ యోగం పడుతుందని ఈ రెండు గ్రహాల ద్వారా ఇవి బలం చేకూరుతున్నాయని మనం తెలుసుకోవచ్చును. మరి ఈ విధంగా ఉన్నప్పుడు పంచమంలో శుక్రుడు ఉన్నప్పుడు కళకు కారకుడు అవుతున్నాడు. మెడికల్ ఫీల్డ్ రంగాలకు సంబంధించింది, కుజచంద్రుల వలన రియల్ ఎస్టేట్కు సంబంధించింది. జనంలో ఏ ఒక్క వృత్తులు చేపట్టినా వీళ్ళు ఆకర్షంగా ఆకర్షణీయంగా వాళ్ళ వర్క్ చేస్తారని మనకు కనబడుతుంది. ముఖ్యంగా అత్యంత అచ్చ అంటే ఈ కుజచంద్రుల వలన మనం చూసే యోగంలో చాలా కీలకమైన సింహలగ్నానికి ఆరో ఇంట కుజుడు చంద్రుడు ఉంటే ఇది చాలా వరకు యోగం పడుతుందని మనం గ్రహించవచ్చును. మనం ఇంకా ముందుకెళ్తే మనకి కుజుడు చంద్రుడు కలిస్తేనే యోగమా, మరి సమసప్తకంలో ఉన్నప్పుడు కూడా యోగం పడుతుంది. అది ఏ విధంగా పడుతుందని మనం చూసుకున్నప్పుడు ఉదాహరణకి కుజుడు వృషభంలో ఉన్నాడు, చంద్రుడు నీచబడ్డాడు. కానీ నీచబడ్డ చంద్రుడే, కానీ అధిపతి కుజుడు. ఇది కర్కాటక లగ్నమై పంచమ తొమ్మిదవ అధిపతి అయిన గురువు గనుక కర్కాటకంలో ఉండి తృతీయాధిపతి బుధుడు స్వక్షేత్రంలో కనుక ఉన్నట్లయితే ఇది చంద్రమంగళ యోగం. కొంతవరకు జాతకుడు ముందుకెళ్ళి ముందుకెళ్ళడానికి ఈ గ్రహాలు వారికి దోహదపడుతున్నాయని మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి కర్కాటక లగ్నము అన్నప్పుడే ఇది వశీకరణ లగ్నం. తన మాటలతోటి ఏటి వ్యక్తిని మెప్పించగల లగ్నం ఏంటిదంటే వశీకరణం. ఇది సర్వజన వశీకరణం కావాలంటే అది కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో పుట్టిన వారికి అది సాధ్యపడుతుంది. వాళ్ళ వాక్చాతుర్యం అనేది అద్భుతంగా ఏటి వ్యక్తుల్ని ఆకర్షింపచే ఆకర్షించేటట్టుగా చేస్తుంది. కాబట్టి మనం ఈరోజు చంద్రమంగళ యోగం గురించి ఒక అద్భుతమైన విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం. నా అవగాహన మేరకు బోర్డు మీద మీకు నేను విశ్లేషణ చేసినాను. మీ నా విశ్లేషణ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. స్వస్తి.